దేవుని శక్తి కలిగిన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీరందరూ క్షేమంగా ఉన్నారనుకుంటున్నాను. నూతన సంవత్సరంలో మరొక రోజుని కలుగు చేసిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మీరందరూ చెప్తున్న సాక్ష్యాలను బట్టి మీలో ప్రతి ఒక్కరూ కూడా క్షేమాభివృద్ధిని పొందుకోవాలి, విడుదల పొందుకోవాలి. మీ కన్నీరు చాలా విలువైనది. చూస్తున్న దేవుడు తగిన సమయమందు మీ ప్రతి కుటుంబాలకి కూడా విడుదలనిస్తారు, సమాధానమిస్తారు, సమృద్ధిని కలుగు చేస్తారు. లేఖన భాగాలు తెరిచి ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనము, నీ దేవుడైన యెహోవా నిన్ను చెయ్యి విడువడు. Praise Lord. మన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా చెయ్యి విడిచే దేవుడు కాదు. ఆయన మనలను నడిపిస్తాడు. కష్టములో, కన్నీళ్ళలో, శ్రమలలో, బాధలలో, శోధనలో ఉన్నానని నువ్వేమీ కలవరపడాల్సిన అవసరం లేదు. నీ దేవుడు నిన్ను పట్టుకున్నాడు అంటే విడువని దేవుడు. నువ్వు చేయాల్సిన ప్రార్థన, దావీదు అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను ప్రభువా, నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుంది? కేవలము నీ వలన మాత్రమే నాకు సహాయము కలుగుతుంది. అవును, మీ జీవితాల్లో విడుదల కావాలన్నా, స్వస్థత కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, సమాధానం కావాలన్నా, మన బ్రతుకుల్లో ఉన్నతమైన దీవెన మనకి కావాలన్నా సరే విడువని దేవుని వైపు చూడడము మీరందరూ నేర్చుకోండి. అయితే పాస్టర్ గారు, మరి నేనెలా ఉన్నాను? నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవద్దా? దేవుని వాక్యమేమో నిన్ను విడువడు అన్న మాటలు మనం చూస్తున్నాం. నిన్ను ఎడబాయడు, నిన్ను విడువడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఇలాంటి మాటలన్నీ మనం చూస్తున్నాం. కానీ నిన్ను నువ్వు పరిశీలన చేసుకుంటున్నావా? అసలు నీ విశ్వాసం ఎలా ఉంది? ముందేమో ఎంతో విశ్వాసముతో నమ్మికతో ఉండేదానివి, ఉండేవాడివి, కానీ ఇప్పుడేమైపోయావో ఒకసారి పరిశీలన చేసుకో. నీవు దేవుణ్ణి నమ్మావు అంటే దేవుడు కార్యాలు జరిగిస్తాడు కదా. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఎప్పుడైనా వదిలిపెడతాడా? ఆయన మీద ఆధారపడిన వాళ్ళని ఎప్పుడైనా దేవుడు విడిచిపెడతాడా? నీవు ఆయన మీద ముందేమో నమ్మిక కలిగి ఉన్నావు, ఇప్పుడెక్కడ నమ్మిక, ఇప్పుడెక్కడ విశ్వాసం? పూర్వపు స్థితి ఏమైంది? ఇంతకు ముందున్న విశ్వాసం ఏమైంది? ఇంతకుముందున్న నమ్మిక, ఇంతకుముందున్న కృతనిశ్చయము, నేను దేవుని మీద ఆధారపడ్డాను, నా దేవుడు నన్ను విడిచిపెట్టడని ఇంతకు ముందున్న స్థితి ఇప్పుడేమైంది? ఒకసారి పరిశీలన చేసుకో. బాధలను చూసి, కష్టాలను చూసి, కన్నీళ్ళను చూసి, దుఃఖభరితమైన పరిస్థితులు చూసి, ఇప్పుడు నేను పడుతున్న, అనుభవిస్తున్న ప్రతి వేదన కూడా చాలా బాధగా ఉంది పాస్టర్ గారు. ఏం కలవరపడాల్సిన అవసరం లేదు. విశ్వసించిన వాడు కలవరపడడు. దేవుని వాక్యము మనకు విశ్వాసం ఇస్తుంది. ఆ విశ్వాసం నిన్ను కలవరపడనీయకుండా చేస్తుంది. సాతాను వచ్చి అనేక రకాలైన తంత్రాలు, కుతంత్రాలు, బాధలు, శోధనలు, ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, వ్యాపార సమస్యలు, అనేక రకాలైన అక్రమ సంబంధాలని కుటుంబాన్ని రాజ్యమేలుతున్నాయేమో, జాగ్రత్త.
దేవుని మీద ఆధారపడి నిలబడు, సమృద్ధి అయిన కృపను నువ్వు పొందుకుంటావు. నీ విశ్వాసం బలంగా ఉందో లేదో చూసుకో, దేవుని మీద ప్రేమ కలిగి ఉన్నావో లేదో చూసుకో, నీవు చేస్తున్న పని అసలు దేవునికి ఇష్టమైనదా కాదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఈ రోజులో చాలామంది కూడా దేవునికి ఇష్టమా కాదా, దేవునికి ఇష్టమైనదా లేదా అనేది పరిశీలన చేసుకోరు. దేవునికి ప్రీతికరమైన స్థితిని కలిగి ఉంటే సమృద్ధికరమైన కృపను పొందుకుంటారు. సాతాను వస్తున్నాడండి, మా మీద యుద్ధం చేస్తున్నాడంటే సాతాను తంత్రాలు కంటే, దురాత్మల కంటే నా దేవుడు గొప్పవాడు కదా. నీవు ఆరాధన చేస్తున్న సృష్టికర్త అయిన దేవుడు, సమస్తమును సృజించిన దేవుడు, కోపము కలిగిన దేవుడు, శక్తివంతుడైన దేవుడు, అన్నిటినీ అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరచడానికి సమర్థత కలిగిన దేవుడు కదా. ఫరో లాంటి వాళ్ళు నీ మీదకు వచ్చిన, బిలాము లాంటి వాళ్ళు నీ మీదకు వచ్చి శపించిన, కొరహ కుమారులు వచ్చి నీ మీదకి లేచిన, గొల్యాతు లాంటి వాడు వచ్చి నిన్ను భయపెట్టిన, చివరికి హేరోదు లాంటి వాడే వచ్చి నిన్ను అనేక రకాలైన హింసలకు గురి చేసిన, నీ పక్షాన ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడై ఉన్నాడు. దేవుడు నీ పక్షాన ఉంటే నిన్ను ఎవరు కదిలించలేరు. నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు. పాస్టర్ గారు కృంగిపోతున్నా, దిగులు పడుతున్నా, బాధపడుతున్నా, వేదన చెందుతున్నాను అంటే నీకంటూ ఒక సమయం ఉన్నది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. దేవుడు నీకంటూ కూడా ఒక సమయాన్ని సిద్ధపరిచాడు. యోసేపుని, దావీదుని, పౌలుని, మోషేను నిలబెడుతున్న దేవుడే నిన్ను కూడా ఈరోజు నిలబెడతాడు. ఒకరోజు నీ కొరకు ప్రత్యేకమైన సమయం వస్తుంది. ఆ రోజు నీ కష్టాలు, బాధలన్నీ కూడా తీరిపోయి, సమస్యలన్నీ కూడా పోయి, ఆ సమయం, ఆ రోజు త్వరలోనే వస్తుంది. ఎదురు చూడు. నువ్వెందుకు బాధపడుతున్నావు? నీ కుమారుడు గురించో, నీ కుమార్తె గురించో, నీ బిడ్డల గురించో, నీ పరిస్థితుల గురించో, జాబ్ లేని పరిస్థితుల గురించో, అనారోగ్య పరిస్థితుల గురించో, కుటుంబంలో చదువులు, సీటు గురించి, జాబ్, వివాహం, గొడవలు, పిల్లలు, ఇలా అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నావు కదా. విడుదల పొందుకునే సమయం ఉన్నది. నీ జీవితంలో నిబ్బరాన్ని కోల్పోయావు, ధైర్యాన్ని కోల్పోయావు, దిగులు పడుతున్నావు, దుఃఖముతో బాధపడుతూ ఉంటున్నావు కదా. అలాంటి మనుషులతోని దేవుడు మాట్లాడుతున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, నీ దుఃఖదినములు సమాప్తమవుతాయి అంటున్నాడు. ఏ తెగులు రాదు, ఏ బలహీనత రాదు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడుతుంటే నువ్వెందుకు కలవరపడుతున్నావు? నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పనా? క్రైస్తవుడు అని కేవలం పేరు మాత్రమే ఉందే తప్ప నిజ జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఉండే లక్షణాలు ఏమాత్రం కూడా లేవు. మొన్న ఒక సహోదరుడు పది నిమిషాలు వాక్యం చెప్తుంటే నేను ఎక్కువసేపు వినలేకపోతున్నాను పాస్టర్ గారు అని చెప్పేసి అన్నాడు. నేను మీకు ఎక్కువ సమయం వాక్యం చెప్పి దాన్ని పది నిమిషాలకి కట్ చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అరగంట సేపు కూడా వాక్యం వినలేవు, పది నిమిషాలు కూడా వాక్యం వినలేవు, నువ్వు ప్రతిరోజు వాక్యాన్ని చదవలేవు, రోజుకో గంటైనా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయలేవు, క్రమంగా మందిరానికి రావు, సినిమాలు సీరియళ్ళు చూస్తావు, అబద్ధాలు బూతులు మాట్లాడుతావు, మోసపు చూపుతూ ఉంటావు. ఎప్పుడు ఎదుటి వాళ్ళని మోసం చేయాలనే చూస్తూ ఉండంటే నువ్వు ఏమి విత్తుకున్నావో ఆ పంటనే కోసుకుంటావు కదా. నువ్వు ఏ కార్యాలు చేయాలనుకుంటున్నావు ఆ బూతులు మాట్లాడితే అదే జీవితం ఉంటుంది. అబద్ధాలు బ్రతుకు మాట్లాడితే నీ బ్రతుకంతా అలాగే ఉంటుంది. ఎదుటి వాళ్ళని మోసం చేయాలనుకుంటే అదే స్థితిని నువ్వు కలిగి ఉంటావు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఏమి విత్తుకుంటామో ఆ పంటనే కోసుకుంటాము కదా.
ప్రభు మనకు చెప్పిన ఆత్మఫలాలు మనలో అసలు ఏమైనా ఉన్నాయా? నేను ఇంతే, నా బతుకు ఇంతే, నేను మారను, నేను నా మాట వినను, నువ్వేమైనా చెప్పు, నువ్వెంతైనా చెప్పు, ఎంతైనా గద్దించు, నేను విన్ను అంటే దేవుడు చూస్తూ చూస్తూ ఒక రాష్ట్రము తగలబడిపోయింది. చూస్తున్నాం కదా మన కళ్ళ ముందే. దేవుడు ఆశీర్వదించిన పట్టణము, దేవుడు దీవించిన పట్టణము, దేవుడు ఉన్నతమైన స్థితికి నడిపించిన పట్టణము, ఒక మంచి దేశములో అలనాడు సొదొమ గొమొర్రా పట్టణస్తుల స్థితి కంటే ఆ రోజు మనం విన్నాము, ఈరోజు మనం చూస్తున్నాం కదా. ఓ పక్క నుంచి తగలబడిపోతుంటే, ఓ పక్క నుంచి వరదల ద్వారా, ఓ పక్క నుంచి భయంకరమైన చీకటి సంబంధమైన విషయాల చేత ఒక కార్చిచ్చుతో మొత్తం అంతా తగలబడిపోతుంటే ఎవరు చేశారు? దేవునికి విరుద్ధంగా నడిస్తే జాగ్రత్త. అది నీవేంటి నేనేంటి, గొప్ప వాళ్ళైనా పేరెన్నిక కలిగిన వాళ్ళైనా, హాలీవుడ్ అయితే ఏంటి, బాలీవుడ్ అయితే ఏంటి, రాజకీయ ప్రముఖులు అయితే ఏంటి, లేకపోతే ఉన్నతమైన స్థితి కలిగిన వారు ఎవరైనా సరే ఆయన తోడుగా ఉన్నంతసేపు నీకు దేవుడే కాపుదల ఇస్తాడు. దేవా, నా పట్ల నీవు చేసిన మేలులకై నీ దగ్గర నేను కృతజ్ఞతతో ఉంటున్నాను ప్రభు అని అడిగితే సంతోషభరితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లేదు, నేను నాకంటే, నా స్థితి కంటే, అబ్బో నాకంటే ఎవరు లేరు, నేనే అనే కులముతో, మతంతో, వర్గంతో, జాతితో, రంగుతో నీ జీవితాన్ని ఎప్పుడైనా సరి చేసుకో. దేవుడు మనతో మాట్లాడుతున్నారు కదా, నేను నిన్ను విడువను, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తా ఉంటే మరి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. దేవుని మీద ఆధారపడి మీరు అందరూ ఉండండి. దేవుని ఆత్మ మీ అందరికీ తోడై ఉండునుగాక. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాము. కృప కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, నా దేవుడైన యెహోవా నన్ను చెయ్యి విడువడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను నా కుటుంబాన్ని వదిలిపెట్టడు అని నీ మాట ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. దేవా, ఒకవేళ నీ సన్నిధిలో మమ్మల్ని మేము అప్పగించుకోకుండా, మీకు ఇష్టానుసారంగా లేకుండా మాకు నచ్చినట్లుగా మేము బ్రతుకుతున్నామేమో తండ్రి, ఇక మీదట నీ వైపు తిరుగుతాము, నీలోనే మేము నిలుస్తాం ప్రభువా. దయచేసి ఒక్కసారి మా కుటుంబాల్లో ఎదురవుతున్న శోధన బాధలన్నిటినీ కూడా విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. దేవా, ఈ సమస్యలతో శోధనలతో కొట్టుమిట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా క్షేమమును, సమాధానమును, వృద్ధిని, ఆశీర్వాదాన్ని కలుగు చేయండి తండ్రి. దేవా, మా చెయ్యి విడిచిపెట్టొద్దు తండ్రి. ఇక మీదట మేము లోకానుసారంగా నడవడానికి తీర్మానం చేసుకోవట్లేదు ప్రభువా. వాక్యాన్ని చదవాలని, ప్రార్థన చేయాలని, విశ్వాసంలో బలంగా ఉండాలని, సందేహించకుండా నీ దగ్గర ఉండాలని, నమ్మికతో మేము ఉండాలని, కన్నీటితో నీ సన్నిధిలో వేడుకోవాలని ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఒక్కసారి మా అందరికీ కూడా విడుదల కలుగు చేయండి ప్రభువా. జనులు ఆశ్చర్యపడే విధముగా మా అప్పు, మా వ్యాధి, మా సమస్య, మా వేదన, మా కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోయి యేసు నామములో గొప్ప జయమును పొందుకోవడానికి నీ ఆజ్ఞను మాకు అనుగ్రహించండి తండ్రి. కుటుంబాల్లో నెమ్మదిని, సమాధానమును, బలమును, కృపను, కాపుదలను ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి సర్వదా మరొక వాగ్దానము వినేంత వరకు సజీవుల సంఖ్యలో మమ్మల్ని అందరినీ కూడా ఉంచి విదేశాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సమాధానమును, నెమ్మదిని, ఆశీర్వాదమును బిడ్డల జీవితాల్లో దయచేయబడును గాక. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. మీ ప్రార్థన అవసరతలు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు వాట్సాప్ కానీ, ఐఎంఓ కానీ, నార్మల్ కాల్ కానీ మీరు చేయండి. మీ గురించి నిరంతరం ప్రార్థన చేస్తాము. మీ పేరు అలాగే మీ ఫ్యామిలీ డీటెయిల్స్ తెలియచేస్తే ప్రతిరోజు ప్రేయర్ టీము ప్రార్థన చేస్తుంది. నిరంతరము ప్రార్థన చేస్తున్నారు. మన దుఃఖ దినములన్నీ కూడా పోయి సంతోషభరితంగా దేవుడు మిమ్ములను మీ కుటుంబాలందరినీ నడిపించబడునుగాక. ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే ప్రతిరోజు సాయంకాల సమయం ముందు ఎనిమిదిన్నరకి కుటుంబ ప్రార్థన లైవ్ ఆరాధన ఉంటుంది. దేవుని ఆత్మ మీ అందరికీ తోడై ఉండునుగాక. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, దాని గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక.